శ్రీ గురవే నమః. భగవంతుడు నాయమస్తి సుఖం లోకే న సుఖం సంశయాత్మనః అంటున్నాడు భగవద్గీతలో. అంటే నిజంగా సుఖాన్ని గనక కోరుకుంటే ముఖ్యంగా మనలో ఉండవలసింది విశ్వాసం. అనుమానాలు కానీ అపార్థాలు కానీ మనలో విశ్వాసాన్ని కలిగించేవి కాదు, విశ్వాసాన్ని పోగొట్టేవి. భగవంతుణ్ణి మనం ఎంత పరిపూర్ణంగా విశ్వసిస్తే అంత ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతాం. మరి ఒకసారి కురుక్షేత్ర సంగ్రామానికి పూర్వం అర్జునుడు, దుర్యోధనుడు ఇద్దరూ కూడా శ్రీకృష్ణుడి యొక్క సహాయాన్ని కావాలని చెప్పి కోరుకొని శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళారు కదా ద్వారకకు. మరి ఆ సమయంలో శ్రీకృష్ణుడు నిద్రిస్తున్నాడు, అంటే నిద్రపోతున్నట్లు ఆయన నటిస్తున్నాడు. ఎందుకంటే దుర్యోధనుడు ఆయన పాదాల దగ్గర కూర్చోలే, తల దగ్గర కూర్చున్నాడు వెనక. ఆయన పాదాల దగ్గర అర్జునుడు కూర్చున్నాడు. అంటే మనం ఆశ్రయించవలసింది భగవంతుడి యొక్క పాదాలను. ఆ విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు అర్జునుడు. భగవంతుణ్ణి శరణు వేడటం అంటే ఆయన పాదాలను నమ్ముకోవటం, ఆయన చరణాలను ఆశ్రయించటం. సరే, కృష్ణుడు కాసేపటికి లేచాడు. వాళ్ళు వచ్చినటువంటి పని ఏంటనేది తెలిసింది. కురుక్షేత్రానికి సంబంధించి యుద్ధంలో శ్రీకృష్ణుడు వాళ్లకు సహకరించాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మరి శ్రీకృష్ణుడైతే నేను ఒకవైపు, నా సైన్యం ఏదైతే ఉందో అక్షౌహిణుల సైన్యం, ఆ సైన్యం ఇంకోవైపు అంటున్నాడు. అంటే అంత 10 అక్షౌహిణుల సైన్యాన్ని అర్జునుడు కావాలనుకోలేదు, ఒక్క కృష్ణుడు కావాలనుకున్నాడు. మరి దుర్యోధనుడు నాకు ఆ సైన్యం కావాలని ఆ సైన్యాన్ని తీసుకున్నాడు. కృష్ణుడు ఒక్కడే కదా, ఆయన యుద్ధం చేయనని ముందే చెప్పాడు. కావాలంటే సలహా ఇస్తానన్నాడు, ఆయుధాన్ని పట్టనన్నాడు. మరి అర్జునుడు కృష్ణుణ్ణి నమ్ముకున్నాడు. భగవద్విశ్వాసం ఎలా ఉంటుంది అనే దానికి ఇది ఒక మంచి ఉదాహరణ. మరి ఆయన ఇచ్చే వాటిని తీసుకోలేదు, ఆయన్నే తీసుకున్నాడు, ఆయనే కావాలనుకున్నాడు. భక్తుడి యొక్క లక్షణం ఇది. భగవంతుడి నుండి ఏదో అపేక్షించటం కాదు, భగవంతుడు నాకు దగ్గరైతే చాలు, నాకు ఇంకా కావలసిందేముంది.
ఆయన నా యందు ప్రసన్నుడైతే చాలు, నా విషయంలో ఆయన అనుకూలంగా ఉంటే చాలు, అంటే ఆయన హృదయానికి నేను సంతోషాన్ని కలిగిస్తున్నాను అనే భావనే భక్తుడి హృదయాన్ని ఆనందింపజేసేది. అంటే మన సుఖ దుఃఖాలు కాదు, ఆయనకు సుఖం కలుగుతోందా, ఆయన సంతోషంగా ఉన్నాడా, మన ఆలోచనల వలన, మన భావాల వలన, మన పనుల వలన భగవంతుడు దుఃఖించట్లేదు కదా, ఆయనకు మనం క్లేశాన్ని కలిగించట్లేదు కదా. ఇది భక్తుడు ఆలోచించవలసినటువంటి విధానం. మరి దుర్యోధనుడు కృష్ణుడు నాకు అక్కర్లేదనుకున్నాడు, ఆయన ఇచ్చేవి కావాలనుకున్నాడు. కానీ అర్జునుడు ఆయన ఇచ్చేవి నాకు అక్కర్లేదు, ఆయనే కావాలనుకున్నాడు. ఇది భక్తుడికి భక్తుడు కాని వాడికి ఉన్న తేడా. అంటే భగవంతుడి మీద అంత సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. అర్జునుడు పూర్వజన్మలోనే మహాపురుషుడు, నారాయణుడితో పాటు ఉన్నటువంటి నరుడు. మరి నరనారాయణులే కదా కృష్ణార్జునుడు. అందుకని చెప్పి అర్జునుడి హృదయంలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని, ఆ నిష్ఠని మనము కలిగి ఉండాలి. భగవంతుడి హృదయానికి మనం దగ్గర కావాలంటే భగవంతుణ్ణి ఏదో కోరుకోవాలి, ఆయన నుండి ఏదో అపేక్షించాలి అనే ఆలోచన మన విశ్వాసాన్ని కాదు, భగవంతుడి విషయంలో మన అవిశ్వాసాన్ని ప్రకటించేది. ఎందుకంటే మనకు ఏది కావాలో ఏది అక్కర్లేదో ఆయనకి తెలుసు కదా. మనం ఆయన్ని నమ్మట్లేదు, మనం ఆయన్ని ఒప్పుకోవట్లేదు. నాకు ఏది కావాలో అది ఆయన చేయడు, నాకు ఏది మంచిదో అది ఆయనకి తెలియదు, ఆయనకి నేను తెలియజెప్తాను, ఆయనకి నేను నచ్చ చెప్తాను, ఆయన్ని కూడా నేను ఎడ్యుకేట్ చేస్తాను, లేకపోతే నేను చాలా తెలివిగలవాడిని, నేను చాలా గొప్ప జ్ఞానిని, ఆయన మరి సర్వజ్ఞుడు కాదు, సమస్తం నాకే తెలుసు కదా, నాకు నచ్చినట్లుగా నేను చెప్పినట్లుగా ఆయన వినాలి. ఇది జ్ఞానం అనుకోవాలా, అజ్ఞానం అనుకోవాలా? భగవంతుడు సర్వజ్ఞుడు కదా. సర్వజ్ఞుడంటేనే సమస్తం తెలిసినవాడు కదా, సకల ప్రాణుల గురించి తెలిసినవాడు, సకల ప్రాణులకు ఆధారంగా ఉన్నవాడు, ప్రతి ప్రాణిని ప్రతి క్షణం కనిపెట్టుకుంటున్నవాడు కదా. మన హృదయాన్ని బాగా తెలిసినవాడు భగవంతుడే. మనతో అన్ని సంబంధాలు భగవంతుడికే ఉన్నాయి. మరి మనం మన విశ్వాసాన్ని పెంచుకోవడమే మన సాధనగా భావించాలి. మన నమ్మకాన్ని దృఢపరుచుకోవడమే ఆయనకు దగ్గరవ్వడానికి మార్గంగా తెలుసుకోవాలి తప్ప వేరే ఏవో కోరుకొని మోసపోకూడదు. ఎందుకంటే అశాశ్వతమైనవి ఎప్పుడూ కూడా మనలో భ్రమను బలపరిచేవే. శాశ్వతమైనది మాత్రమే సత్యం మీద మనం ఆధారపడి ఉండేటట్లు చేస్తుంది, సత్యాన్ని ఆశ్రయించేటట్లు చేస్తుంది. ఆ సత్యమే భగవంతుడు. శాశ్వతమైనటువంటి ఆనందాన్ని మనకు అనుగ్రహించే మహానుభావుడే భగవంతుడు.
మరి ఇందులో మనం గనక ఎలాంటి అపార్థాన్ని చేసుకోకపోతే, ఇందులో ఉన్నటువంటి పరమార్థాన్ని మనం గ్రహిస్తే అశాశ్వతమైన వాటి గురించి మనం ఆరాటపడకూడదు. శాశ్వతమైన ప్రయోజనాన్నే మనం కోరుకోవాలి. మరి అర్జునుణ్ణి ఎంత కనిపెట్టుకున్నాడు భగవంతుడు, ఎన్ని విధాలుగా కాపాడాడు, ఆయన్ని నమ్ముకున్నటువంటి వాళ్లను ఆయన ఏ విధంగా రక్షించుకుంటాడు. నమే భక్త ప్రణశ్యతి అంటున్నాడు భగవంతుడు, నా భక్తుడికి నాశం లేదు అని. మరి భక్త ప్రహ్లాదుణ్ణి అతని తండ్రి హిరణ్యకశిపుడి నుండి ఎన్ని విధాలుగా కాపాడాడు. మరి ఏమాత్రం చెక్కు చెదరలేదు ఆయన హృదయంలో ఉన్నటువంటి విశ్వాసం ప్రహ్లాదుడి హృదయంలో. అందుకని భగవంతుణ్ణి నమ్మిన వాళ్ళకి ఎలాంటి భయము లేదు, ఎలాంటి ఆపద లేదు. కారణం, ఆశ్రయం గొప్పది, ఆశ్రయం శ్రేష్టమైనటువంటిది. అందుకని భగవద్ విశ్వాసమే మన బలంగా, మన సంపదగా, మనకు శ్రేయస్సును కలిగించే శ్రేష్టమైన ఉపాయంగా తెలుసుకొని భగవంతుణ్ణి సదా స్మరిద్దాం. ఆనందంగా జీవితాన్ని సాగించటానికి కావలసినటువంటి మార్గం, ఉపాయం భగవద్భక్తి అనే విశ్వాసాన్ని మనం ఏ క్షణం వదిలిపెట్టద్దు. భగవద్భక్తిని ఎంత పెంచుకుంటే మన మంచిని అంత కోరుకుంటున్నట్లు మనకు కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి స్థితిని భగవంతుడు మనకు సిద్ధింపజేయడానికి ఏర్పాటును చేసినట్లే.